హలో అండి, welcome back to my channel happy housewife. నేను మీ దివ్య. ఎవరైనా సరే, ఎలాంటి వారైనా సరే, tirumala వెంకటేశ్వర స్వామి దర్శనం జరిగి ముందర వరకు మనం కంపార్ట్మెంట్లో గంటలు గంటలు వెయిట్ చేసినా, tirumala వరకు వచ్చి రూములు లేక బయటే ఎక్కడోకక్కడ కాలక్షేపం చేసినా, ఎలాంటి ఇబ్బందులు పడినా సరే ఆయన దర్శనం ఒక్కసారి జరిగిందంటే చాలు, కాళ్ళ నొప్పులు, అలసట అన్నీ తీరిపోతాయి. నిజమే కదా? అయితే ఎప్పటి నుంచో మేము బ్రేక్ దర్శనం కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఇలాంటి దర్శనం చేసుకోలేదండి. ఆ బ్రేక్ దర్శనం అంటే ఇంకెంత బాగా కనిపిస్తుందో అని చెప్పేసి ఆ ఒక ఎక్సైట్మెంట్లో ఈసారి ఆర్యన్ బర్త్డే అక్కడే జరుపుకుంటాం, ఇవన్నీ ఒక మిక్స్డ్ ఫీలింగ్స్తో Tirupati అయితే వచ్చాము. ఆల్రెడీ ఇక్కడికి వచ్చి టూ డేస్ అయితే అయిపోయింది. రూమ్లు అవి మారే విషయంలో కొంచెం ఇబ్బందులు ఎదురైనా ప్రతిదీ చాలా ప్రశాంతంగా, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఫ్యామిలీతో ఈ ట్రిప్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాము. లాస్ట్ వీడియోలో శిలాతోరణం అలాగే చక్రతీర్థం చూసాం కదా, ఆ ప్లేస్ నుంచి కొంచెం కొండ పైకి ఉంటుందండి srivari పాదాలు అనేది. జస్ట్ శిలాతోరణం ఆ ప్లేస్ దగ్గర నుంచి మనకి పదిహేను నిమిషాలు అంతే, మనకి పదిహేను నిమిషాలు కార్ జర్నీ అయితే పడుతుంది. అయితే ఇక్కడ మే వెళ్ళిన రోజైతే ఫుల్ వర్షాలు అవి ఉండటం వల్ల పొగమంచు చుట్టేసి అసలు కొంచెం కూడా రోడ్డు కనిపించలేదండి. మొత్తం ఘాట్ రోడ్ కదా, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో నేచర్ అంతా. ఇవాళ ఉదయాన్నే మాకు దర్శనం అయితే జరిగిపోయింది. అది కూడా బ్రేక్ దర్శనానికి వెళ్ళాము. ఇదొక అచీవ్మెంట్ అని చెప్పాలి మాకు. పొద్దున్నే బ్రేక్ దర్శనం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ రూమ్ మారామండి. మళ్ళీ నిన్నటి రూమ్లో లేము, మళ్ళీ వేరే రూమ్కి వచ్చామన్నమాట. దానికోసం మళ్ళీ ఒక గంటన్నర లైన్లో నుంచుని ఈ రూమ్ అయితే రాయించుకున్నాము. అప్పటికే కింద అంటే టెంపుల్ దగ్గర చాలా వర్షం ఉందన్నమాట. ఇంకా ఇక్కడే టైం వేస్ట్ అయిపోతుంది, ఇలా రూములు చేంజ్ అవటంలోనే టైం వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి మేము ఎలా అయినా ఇవాళ srivari పాదాలు చూసి రావాల్సిందే అని మధ్యాహ్నం భోజనాలు అయ్యి కంప్లీట్ చేసేసుకుని ఆర్యన్కి తినిపించేసుకుని ఇంకా ప్రశాంతంగా స్టార్ట్ అయిపోయామండి. సేమ్ నిన్నట్లాగానే ఆర్యన్కి మళ్ళీ నిద్ర లేదు, ఇంకా ఎలా అయితేనే తీసుకొచ్చేసాము. ఇప్పుడైతే మేము srivari పాదాల దగ్గరికి వచ్చేసి కార్ అది పార్క్ చేసేసామండి. అసలు మనకి tirumala వెంకటేశ్వర స్వామి టెంపులే చాలా హైట్లో ఉంటుంది కదా. మీరు సరిగ్గా గమనిస్తే సాయంత్రం వేళ మనం వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర కూర్చున్నాం అనుకోండి, అక్కడి నుంచి srivari పాదాలు ఉన్న చోటు కూడా మనకి కనిపిస్తుంది. అంటే మనకి ఇంకా ఎత్తులో ఉంటుందన్నమాట ఈ కొండ. అసలు కింద మనకి టెంపుల్ దగ్గరే ఎంతో మంచు పట్టేసినట్టు కనిపించిందండి. ఇంక ఇదంతా ఫారెస్ట్ లాగా ఉంటుంది కదా, ఎంత చల్లగా ఉందో, పూర్తిగా పొగమంచు చుట్టేసింది. చాలా అందంగా ఉందండి. యాక్చువల్గా చెప్పాలంటే నిజంగా మనకి ఫోన్లో రికార్డ్ అయింది కూడా ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంటే అందంగా తీయగలుగుతుంది. మన కంటితో ఈ వ్యూ చూస్తే మాత్రం అసలు చాలా చాలా అంటే చాలా బాగుంది. విపరీతమైన చలి ఉందన్నమాట. ఆర్యన్ నేను అయితే వచ్చే దారంతా కూడా కార్ రూఫ్ టాప్ ఉంటుంది కదా, అది ఎక్కేసి అక్కడ చాలాసేపు ఎంజాయ్ చేసామన్నమాట. ముందు నేను తీసిన వీడియో అంతా కూడా అలానే తీసాను. రూఫ్ టాప్ మీద నుంచి వీడియో అయితే రికార్డ్ చేశాను. ఈ రోజు అంతా కూడా చాలా బాగుందండి. ఇలా మొట్టమొదటిసారి మేము స్వామివారిని ఇంకొంచెం దగ్గరగా బ్రేక్ దర్శనంలో అయితే దర్శనం చేసుకున్నాము. అయితే నేను ఇక్కడ మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే అసలు మేము ఎలా బ్రేక్ దర్శనానికి వచ్చాము అన్నది చెప్తానండి. ఎవరైనా ఎమ్మెల్యే ఆర్ ఎంపీ రికమెండేషన్స్తో మనం లెటర్స్ అయితే తెచ్చుకోవచ్చు. అక్కడ వాళ్ళ దగ్గర నుంచి మనం లెటర్ తీసుకొచ్చుకుని మనం ఏ రోజైతే బ్రేక్ దర్శనం కావాలనుకుంటున్నామో ఆ రోజుకి ముందు రోజు లెవెన్ ఓ క్లాక్కి మనం వాళ్ళకి రిపోర్ట్ చేయాలండి. మనం రిపోర్ట్ చేశాక వాళ్ళు మనకి ఒక మెసేజ్ అన్నది పంపిస్తారు, అంటే ఒక టైప్ ఆఫ్ కన్ఫర్మేషన్ అనమాట. దాంతోపాటే మనం రూమ్స్ కూడా వాళ్ళ దగ్గర నుంచే మనకు ఒక కన్ఫర్మేషన్ మెసేజ్ అన్నది వస్తుంది. సో ఈ రెండిట్లకి కూడా మనం ఒక గంట గంట అన్నది మనం లైన్లో నుంచి మొత్తం అంతా ఈ ప్రొసీజర్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని ముందు రోజు అన్నది రెడీ పెట్టేసుకోవాలి. అండ్ ఆ నెక్స్ట్ మాకు ఆరు గంటలకి మార్నింగ్ ఆరు గంటలకి అక్కడికి రిపోర్ట్ అయిపోవాలి అని చెప్పారనమాట. మగవాళ్ళందరూ పంచలతో అండ్ ఆడవాళ్ళందరూ కూడా శారీస్ లేదంటే చున్నీ ఉన్న డ్రెస్సెస్తో మనం ఈ బ్రేక్ దర్శనానికి అయితే వెళ్ళాలి. మనం రెగ్యులర్గా చేసుకునే దర్శనానికి ఒక వే ఉంటుంది కదండి, ఆ వేకి ముందు ఒక గడప ఉంటుందన్నమాట. ఆ గడప వరకు వెళ్తాము, అదే బ్రేక్ దర్శనం అంటే. ఆ టైంలో మిగతావన్నీ ఆపేస్తారనమాట. అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనాలు, సర్వదర్శనాలు, మిగతావన్నీ ఆపేసి ఈ బ్రేక్ దర్శనంలో ఉన్న వాళ్ళు అందరూ ఉంటారు కదా, వాళ్ళందరినీ ఒకేసారి వదులుతారనమాట. నేను అనుకున్నాను చాలా ఫ్రీగా వెళ్ళి చూడొచ్చేమో అని, కానీ కాదండి. బ్రేక్ దర్శనానికి మనలాగే చాలామంది ఆ రోజు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, అక్కడ కూడా మనకి ఇలా రష్గానే ఉంటుందన్నమాట. బ్రేక్ దర్శనంలో ఒకే ఒక్క ఆనందం ఏంటంటే ఇంకొంచెం దగ్గరగా స్వామివారిని చూడొచ్చని, అంతే. మాకు బ్రేక్ దర్శనంలో ఎలాంటి పరిస్థితి ఎదురైందో చెప్పనా అండి. టెంపుల్ బయట నుంచి లోపల దాకా కూడా అంతా బాగుంది, బాగా అంటే ఫ్రీగానే మూవ్ అవుతుంది లైన్ అంతా. కానీ కాస్త లోపలికి వెళ్ళాక మాత్రం మనం ఏ గడప నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్తామని అనుకుంటామో ఆ గడప లోపల దగ్గర దగ్గర ఒక ఆరు ఏడు మంది సేవలు సేవాదారులు ఉంటారు కదా, వాళ్ళు ఉన్నారండి. నిజం చెప్పాలంటే వాళ్ళే కొంచెం అడ్డంగా ఎక్కువ నుంచున్నారనిపించింది మాకు. అందరికీ అలా జరుగుతుందా అంటే కాదు, మా టైం బ్యాడ్ అనుకుంటా. స్వామివారికి ఎదురుగుండా కూడా నుంచున్నారు. అండ్ that అంతమంది సేవాదారులు లోపల ఉండేసరికి వాళ్ళందరూ నెట్టేశారండి. అసలు ఒక గడప లోపలికి వెళ్ళి చూసేమన్నా ఒక ఇది తప్పితే నాకైతే మామూలుగానే దర్శనం బాగా జరుగుతుందేమో అని అయితే అనిపించింది. సో ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న ఈ దర్శనం కోసం ఓకే ఓకే అనిపించింది. బట్ ఏ మాటకి ఆ మాటేనండి, స్వామివారిని ఎంత చూసినా తనివి తీరదు కదా. సో ఇంకా అవన్నీ పక్కన పెట్టేస్తే హ్యాపీగా ఇంటికొచ్చి స్వామివారి పాదాల దర్శనానికైతే వచ్చాము ఇక్కడికి. వెదర్ అయితే అదిరిపోయింది, మీరు చూడొచ్చు వర్షం అంతా మెట్లంతా ఎలా తడిచిపోయాయో.
చాలా జారిపోతున్నాయండి అసలు. ఎంతో జాగ్రత్తగా వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ సరదాగా ఆర్యన్, నేను అండ్ మా వారు కలిసి ఒక ఫొటోస్ అయితే దిగాము. వాళ్ళు ఒక అరగంట పడుతుందని చెప్పేసరికి ఇంకా పైకి వెళ్ళి దర్శనం చేసుకుని వద్దామని ఇంకా బయలుదేరామన్నమాట పైకి. ఎక్కడ ఎలాంటి ప్లేసెస్కి వెళ్ళినా సరే ఆల్రెడీ అవి ఇంట్లో ఉన్న బొమ్మలైనా ఆర్యన్ మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతాడు. మీకు ఇంతేనా అండి పిల్లలతో? ఇదేనండి వెంకటేశ్వర స్వామి పాదాలు ఉన్న చోటు. చాలా ఎత్తులో ఉంటుంది కొండ, చుట్టూ అడవి, మామూలుగానే చాలా అందంగా ఉంటుంది. అండ్ ఇక్కడ వెదర్ ఇప్పుడు ఇంత అందంగా ఉండేసరికి అసలు పొగమంచు చూడండి ఎలా ఉందో. ఇక్కడ ఈ srivari పాదాలు ఎలా వచ్చాయో తెలుసా? నేను విన్న కథ ప్రకారం ఆ శ్రీ మహావిష్ణువు భూమి మీద వెంకటేశ్వర స్వామి అవతారం ఎత్తడానికి వచ్చినప్పుడు మొట్టమొదటిగా ఈ శేషాచలం అడవుల్లో ఇక్కడ పాదం మోపారటండి. ఫైనల్గా ఈరోజైతే srivari పాదాలు అలాగే బ్రేక్ దర్శనం కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. ఇక్కడ ఇలా కిందకి దిగే దారిలో ఈ చెట్టుకి మొత్తం ఇలా చిన్ని చిన్ని కృష్ణుల్ని ఇలా కట్టేశారండి. పిల్లల కోసం మొక్కుకునే వాళ్ళు ఇక్కడ ఇలా కడుతూ ఉంటారంట. ఇది ఇలా చూస్తుంటే ఎలా ఉందో తెలుసా? ఇప్పుడున్న ఈ చల్లటి గాలి ఆ కృష్ణుడి బొమ్మలు అన్నిటిని ఊపుతున్నట్టుంది. ఎంత అందంగా ఉయ్యాలూగుతున్నాయో బొమ్మలన్నీ. ఈ రోజుకైతే ఇంకా బయట తిరగడానికి ఏం పెట్టుకోవట్లేదు, డైరెక్ట్ ఇంకా ఈ srivari పాదాల దగ్గర నుంచి రూమ్కి అయితే వెళ్ళిపోవాలనుకుంటున్నాము. నిన్న వర్షం అది లేకపోవటం వల్ల కొంచెం బాగానే ఉన్నాడు, కానీ ఇవాళ వర్షం అండ్ ఆ చల్లగాలికి నిద్ర అయితే వచ్చేస్తుంది వీడికి. ఫొటోస్కి కూడా సహకరించట్లేదు. ఫైనల్గా ఇక్కడ కాసేపు అయితే పిక్స్ అవి తీసుకుని, అండ్ వెదర్ చల్లగా ఉంది కదా, ఏమన్నా తినాలనుకుంటున్నాము, అందుకని వేడివేడిగా మసాలా కార్న్ ఒకటి అండ్ అలాగే మరమరాలు మిక్చర్ ఏదో ఉందండి, అదొకటి ఆర్డర్ పెట్టాము, అందరూ షేర్ చేసుకుందామని. సో శుభ్రంగా ఇక్కడ ఎలాగా కాసేపు ఆ చల్లటి వాతావరణంలో ఈ వేడివేడివి అన్నీ తినేసి బయలుదేరిపోయామన్నమాట. కార్లో మా వాడు చూడండి ఆ ఫోటోని ఎలా చూసుకుంటున్నాడో. ఇందాక చెప్పాం కదా అక్కడ కొన్ని ఫొటోస్ దిగుతున్నామని, అక్కడ ఫ్రేమ్ చేయించుకున్నాం, ఇది గుర్తుగా ఉంటుందని. ఇలా సరదాగా family అందరితో tirumala అంతా చుట్టేస్తున్నామండి. ఇంకా రూమ్కి అయితే బయలుదేరిపోయాము. ఆ ఫొటోస్ అన్నీ అలా కాసేపు చూసుకుని చూసుకుని కార్లోనే నిద్రపోయాడు. ఇలా చాలా రేర్ అనమాట. ఇంకా రూమ్కి వచ్చి చక్కగా పడుకోబెట్టేసి ఇంకా సాయంత్రం మళ్ళీ నిన్న చూపించాను కదా సారంగి అని ఒక మంచి రెస్టారెంట్ ఉందని, అక్కడికి వెళ్ళి మళ్ళీ మా డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care.